అయ్యప్ప స్వామి వారి దీక్షలు స్వీకరించడంలో అయ్యప్ప స్వామి యొక్క దీక్షలని చక్కగా చెయ్యడంలో చేయించడంలో ఈ జిల్లా ఒక ప్రముఖమైనటువంటి స్థానాన్ని పొంది ఉంది అందున ఎప్పుడూ కూడా స్వీకారం చేసినటువంటి వారికి అత్యంత సన్నిహితంగా మెలుగుతూ వారందరికీ కూడా నిరంతరం బోధ చేస్తూ వారిని సక్రమమైనటువంటి మార్గంలో నడిపించగలిగినటువంటి దక్షులైన గురువులు వీలుగురు గురుస్వామి గారు ఆ తర్వాత మరి దత్తాత్రేయ గురుస్వామి గారు ఇప్పుడు చెప్పారు నటరాజ గురుస్వామి గారు వీళ్ళందరూ కూడా అనేకమంది ఈ దీక్షితులందరినీ కూడా ఈ అయ్యప్ప స్వామి యొక్క పథంలో ఉన్న వాళ్ళని నడిపిస్తూ వస్తున్నారు అటువంటి వారి ముందు యథార్థానికి నేను అయ్యప్ప స్వామి యొక్క దీక్ష గురించి మాట్లాడడం మహాసాహసమే అవుతుంది ఎందుకంటే వారికి తెలుసున్న దానికన్నా వారు చెప్పిన దానికన్నా చెప్పడానికి నా దగ్గర ఏముంటుంది కనుక అయినా వారు ఒక పెద్దరికం ఇచ్చారు నువ్వు నాలుగు మాటలు చెప్పబోయన్నారు నేను అనుకున్నాను ఇన్ని రోజులుగా అయ్యప్ప స్వామి ఇక్కడ కార్యక్రమాలు చేయిస్తున్నారు కదా ఒరే రెండు రోజులు నా గురించి మాట్లాడని అయ్యప్ప స్వామి ఆదేశించి నన్ను తరింప చెయ్యడానికి ఆయనే మాట్లాడమని ఆదేశించారు అని స్వీకరించాను కాబట్టి ఎవరు మాట్లాడమన్నారో వారు మాట్లాడిస్తారు నాది మీ ప్రమేయం నేను ఈ మైక్ ఎలా కూర్చుందో అలా నేను కూర్చుని వాడనంతి కాబట్టి నేనేది పలికినా అది ధర్మశాస్త్ర పలికినట్టే తప్ప నేనంటూ ప్రత్యేకంగా పలకడానికి నాకు ఒక ఆస్తిత్వం ఈశ్వరుడు గురించి చెప్పగలిగినంత గొప్పతనం ఉన్నవాడను నేనేం కాను సరే అయ్యప్ప స్వామి యొక్క వైభవము దీక్ష శిష్య పరంపర దీక్షా విధానము వీటి గురించి నాలుగు మాటలు చెప్పు అన్నారు ఈ అయ్యప్ప స్వామి ఆరాధనా విధానమునందు దీని పరిపూర్ణత ఎప్పుడు అంటే శబరిమలై అనబడేటటువంటి కొండ మీద విజయం చేసి ఉన్నటువంటి అయ్యప్ప స్వామి యొక్క దర్శనంతో పూర్తయిపోతూ ఉంటుంది ఆ దీక్ష ఆయన దర్శనం కోసమని స్వీకరిస్తారు ఈ దీక్షని ఎందుకంటే ఈ దీక్షకి పరిసమాప్తి ఎప్పుడు అంటే ఆయన దర్శనంతో అప్పుడు ఆయన దర్శనానికి వెళ్ళడానికి ఈ కార్యక్రమం అంతా చేయవలసి ఉంటుంది కొన్ని నియమములను ఆచరించవలసి ఉంటుంది దానిని దీక్ష అంటారు అసలు దీక్ష అన్న మాటకి యథార్థమైన అర్థమేమి అంటే దాన్ని చెప్పగలిగిన వాడు లోకంలో ఒక్క అమరసింహుడు ఎందుకంటే ఆయన జన్మత జైనుడు ఆయనకి సనాతన ధర్మం అంటే కోపం సనాతన ధర్మానికి వ్యతిరేకంగా పుస్తకాలు రాయాలని ఆయన కోరిక నేను మీకు ఒక మాట చెప్తే మీరు ఆశ్చర్యపోతారు శంకర భగవత్పాదులు ఎంత సాహిత్యాన్ని రచన చేశారో సనాతన ధర్మానికి వ్యతిరేకంగా అమరసింహుడు అంత సాహిత్యాన్ని రచన చేశారు అంతటి దిట్ట ఆయన అయితే ఆయన ఇంత గొప్ప పరిణితి ఆయనకి ఎలా వచ్చింది అసలు అంత గొప్ప సత్యమైన సనాతన ధర్మాన్ని కాదు అని మాట్లాడగలిగినంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆయన రహస్యంగా సరస్వతీదేవిని ఉపాసన చేసేవాడు అమ్మ నువ్వు నన్ను చేసి సనాతన ధర్మానికి వ్యతిరేకంగా గ్రంథరచన చేసే నిమ్మని అడిగాడు ఇచ్చింది అమ్మవారు రాక్షసులకు వరాలు ఎవరు బ్రహ్మగారు అలాగే ఆయన భక్తికి మిచ్చి సరస్వతి కటాక్షించింది ఇప్పుడు ఆయన సరస్వతి కటాక్షంతో ఏం చేశాడంటే సనాతన ధర్మాన్ని యొక్క మూలాలని ప్రశ్న చేస్తూ అనేక గ్రంథములను వెలిగించాడు ఒకటి రెండూ కాదు ఈలోగా శంకరాచార్యుల వారి అవతారం వచ్చింది శంకర భగవత్పాదులు అవైదిక వాదనలన్నింటినీ ఖండన చేస్తూ ఆయన భారతదేశం అంతా తిరుగుతున్నారు అమరసింహుడికి భయమేసి శంకరాచార్యుల వారు వదిలిపెడతారా అందులో ఇంత రచన చేసిన వాడిని వచ్చి తీరుతారు వాదనకి శంకర భగవత్పాదులతో వాదించగలనా అతనికి అధైర్యం వచ్చింది అతను సరస్వతీదేవిని విశేషమైన ఆరాధన చేశారు అమ్మవారు కనపడింది ఏం కావాలి నీకని అడిగింది అమ్మా నీ అనుగ్రహంతో ఇన్ని గ్రంథాలు రచన చేశాను శంకరాచారులు వారి అవతారం వచ్చింది భూమి మీదకి నేను ఆయనతో వాదించి సనాతన ధర్మము సత్యమైన ప్రాతిపదిక లేనిది అని నిరూపణ చెయ్యలేను ఎందుకంటే ఆయన శక్తి అటువంటిది ఆయనతో మాట్లాడగలిగిన శక్తి నాకు లేదు ఇన్నాళ్ళు ఆయన లేరు కాబట్టి గ్రంథరచన చేశాను ఇప్పుడు ఆయన వచ్చారు ఇప్పుడు ఆయనని ఢీకొని ఆయన కూడా నాతో వాదించలేనంత శక్తిని నాకిస్తే శంకరాచార్యుల వారు కాని ఓడిపోయారా ఇక సనాతన ధర్మాన్ని రక్షించగలిగిన వాడు ఉండడం అందుకని శంకరాచార్యుల వారిని ఓడించే శక్తి నాకు ఇమ్మన్నారు అంటే సరస్వతీదేవి అంది నువ్వు శంకరాచార్యుల వారి ఎదురుగుండా కూర్చుని వాదిస్తే ఆయన తేజస్సు ముందు నువ్వు అసత్యాన్ని పలకలేవు అందుకని నువ్వు ఒక నియమం పెట్టు నాలుగు తెరలు కట్టుకుని తెరల మధ్యలో నేను కూర్చుని మాట్లాడతాను నేను మీ ఎదురుగుండా మాట్లాడను మనకి తెరడ్డు ఉంటుంది చుట్టూ తెరలుంటాయి నువ్వు ఒక ఘటనలో నా మూర్తిని పెట్టు నేను నా శక్తిని నీ ఎందుకు కృప ఉంటాను నేనే మాట్లాడుతుంటాను కానీ శంకరులకి తెలిసిపోకూడదు సరస్వతీదేవి మాట్లాడుతోందని అందుకని తెరలు పట్టాలి అని ఒక నియమం పెట్టు అంటే శంకరాచార్యుల వారితో ఈ మాట అంటే ఆయన అన్నారు దానికే ఉంది తెరలు కట్టు కూర్చుంటే కూర్చో ఒకవేళ నన్ను చూసి మాట్లాడడం భయమైతే అన్నారు చుట్టూ నాలుగు పక్కల తెరలు కట్టుకుని అందులో కూర్చున్నాడు అమరసింహుడు కూర్చుని మాట్లాడుతున్నాడు ఎప్పుడూ అంత కష్టపడవలసిన అవసరం రాలా శంకరాచార్యుల వారికి ఎంత వాదించినా సనాతన ధర్మం గురించి అతను ఇంకొక మెట్టు మీ పైన నిలబడుతున్నాడు దీటి సనాతన ధర్మం యొక్క ప్రాతిపదికనే ప్రశ్న చేస్తున్నాడు ఇంత గొప్పగా వాదిస్తున్నాడని ఆయనకు అనుమానం వచ్చింది ఇంత వాదించగలిగిన శక్తి ఒక వ్యక్తికి ఉండే అవకాశం లేదు ఏదో తేడా ఉందని ఆయన అంతర్ముఖులయ్యాడు ఆయనకి అర్థమైపోయింది సరస్వతీదేవి వాదిస్తోంది ఆయన వెంటనే అమ్మవారిని ప్రార్థన చేశారు అమ్మ భక్తి కలిగిన వాడిని అనుగ్రహించడం దోషము అని నేను అన్నా కానీ ఇప్పుడు నీ అనుగ్రహం దేనికి పనికొస్తోంది అంటే కొన్ని వేల మంది కొన్ని వేల మంది తాగవలసినటువంటి సరోవరంలో ఉన్నటువంటి నీటిని విషమయం చేయడం ఎటువంటిదో అలా కొన్ని కోట్ల కోట్ల మందిని ఉద్ధరించవలసినటువంటి సనాతన ధర్మాన్నే పాడు చేయాలని తను చూస్తున్నాడు కాబట్టి నీ అనుగ్రహం ఇప్పుడు సరిగ్గా ప్రసరించే అవకాశం లేదు కాబట్టి తల్లి నీవు అమరసింహుడి పట్ల అనుగ్రహించి నువ్వు మాట్లాడతావో అమరసింహుడి పనున మాట్లాడడం మానేస్తావో నువ్వే తేల్చుకో నీ చేతిలో నేను ఓడిపోతే నాకు తెలుసు నీ చేతిలో నీ నీ దగ్గర గెలవగలిగిన వాడు ఉండడం నువ్వే పలకాలి నువ్వే ఎదురు తిరిగితే కానీ ఆ ఓటమి నాది కాదు సనాతన ధర్మపు వేళ్లే కదిలిపోతాయి అపాత్రుడికి సరస్వతీ కటాక్షం ఇచ్చి పాడు చేస్తావో అపాత్రుడికి సరస్వతీ కటాక్షాన్ని ఉపసంహారం చేసి సనాతన ధర్మాన్ని నిలబెడతావో నీ ఇష్టం అన్నారు వెంటనే ఘటంలోంచి సరస్వతీదేవి అదృశ్యమైంది ఆవిడ అదృశ్యం అయిపోగానే తెరల కింద పడిపోయి తెరల కింద పడిపోగానే అమరసింహుడికి తెలిసిపోయాయి వెళ్ళిపోయింది సరస్వతీదేవి మనం శంకరాచార్యుల వారితో మాట్లాడలేం ఆయన నాతో మాట్లాడుతూనే ఏదో ప్రార్థన చేశారు సరస్వతీదేవిని ఆయన ప్రార్థనకి అమ్మవారు మన్నించింది వెళ్ళిపోయిందని వెంటనే ఆయన వాదించకుండా ఓటమిని అంగీకరించాడు అప్పుడు నిలబడింది అండి సనాతన ధర్మం సామాన్యమైన విషయం కాదు శంకరులు ఈ జాతికి ఎంత కృప చేశారనుకుంటున్నారు శంకరాచార్యుల వారి ఇలా బయటికి వెళ్ళగానే ఇక నేను శంకరాచార్యుల వారి దగ్గరే ఓటం అంగీకరించిన తరువాత నేను సనాతన ధర్మానికి వ్యతిరేకంగా రాసిన పుస్తకాలు ఎందుకు పనికి అని అతను ఒక్కొక్క పుస్తకాన్ని అగ్నిగుండంలో వేహేస్తున్నాడు అన్ని పుస్తకాలు కాలిపోయాయి ఇది శంకరాచార్యుల వారికి తెలిసి మళ్ళీ వెనక్కి వచ్చారు ఆయన గభాలను చేపట్టుకుని అన్నారు నువ్వు చెప్పింది తప్పు కావచ్చు కానీ నీ వాదనలో తెలివితేటలు ఉన్నాయి నీ వాదనలో సృజనాత్మక శక్తి ఉంది నీ వాదనలో సరస్వతి కటాక్షం ఉంది రేపు జనులకు అమరసింహుడు ఇంత గొప్పగా వాదించాడని తెలియాలి కదా అది మంచో చెడో మొత్తానికి ఇంత బాగా వాదించాడని ఎందుకటువంటి పని చేశావు ఇది శంకరుల కారుణ్యం అంటే ఎందుకు కాల్ చేశావు అని ఆఖరి పుస్తకాన్ని అగ్నిహోత్రంలో వేస్తుంటే అమరసింహుడి పట్టుకున్నారు వెయ్యొద్దని సంస్కృతంలో ప్రతి పదానికి కూడా యథార్థమైన అర్థం ఎలా వస్తుందో సరస్వతీదేవి అమరసింహుడి ద్వారా పలికించినటువంటి పుస్తకమే అమర కోశం అందుకే ఏదైనా ఒక మాటకి ప్రామాణ్యత చెప్పవలసి వస్తే దాని యథార్థమైన అర్థమేది స్వీకరించవలసి వస్తే అమర ఆధారం చేసుకుంటారు అటువంటి అమర కోశం దీక్ష అన్న మాటని రెండుగా వ్యాఖ్యానం చేస్తుంది అందులో దీక్షాస్య జాయతే దీక్షిత దీక్షాస్య జాతస్య దీక్షిత దీక్షను కలిగిన వాడెవరో ఆయనని దీక్షితుడు అంటారు అంటే ఇప్పుడు దీక్ష అనగా ఏమి యజ్ఞ ప్రారంభమునందు గురువు చేత నియమానుసారమైన ఆచారపూర్వకమైనటువంటి ఆదేశముల యొక్క వరుసకు దీక్ష అని పేరు నీకు అర్థమైందో లేదో నాకు తెలీదు కొంచెం నేను వివరణ చేసే ప్రయత్నం చేస్తాను ఆచార్యుడు ఇస్తాడు దీక్షని తప్ప దీక్ష ఇవ్వడానికి అందరికీ అర్హత ఉండదు ఇది జ్ఞాపకం పెట్టుకున్నప్పుడు దీక్ష ఇవ్వచ్చో ఇవ్వకూడదో ఎవరికి వాళ్ళు పరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది తాను ఆచార్యుడను అయ్యాను అనుకుంటేనే దీక్ష ఇవ్వవలసి ఉంటుంది తప్ప కేవలం శబరిమల దర్శనాన్ని ఆధారంగా తీసుకుని దీక్షలు ఇవ్వడం అన్నది శాస్త్ర మర్యాద కాదు నేను వేదం వేదం ఏమంగీకరించిందో అంగీకరించిందో అదే మాట్లాడతాను ఇంకోలా మాట్లాడడం నాకు చేత కాదు నేను మాట్లాడలేను దీక్ష ఇవ్వాలి అంటే ఆచార్యుడై ఉండాలి గురువయి ఉండడం కాదు అంటే గురువుకి ఆచార్యుడికి తేడా ఉంటుందా ఖచ్చితంగా ఉంటుంది ఎంత సన్నటి తేడా ఉంటుందంటే గురువుది ఆచార్యుడిది ఒక్కటే స్థానం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ లోకంలో ఇదో విచిత్రం ఏంటంటే క్రైస్తవులలో క్యాథలిక్లు ప్రొటెస్టెంట్లు అని ఉంటారు కానీ వాళ్ళకి ఈశ్వరుడు మాత్రం యేసుక్రీస్తు మహమ్మదీయులలో సున్నీలు సూఫీలు అని ఉంటారు కానీ వాళ్ళకి ఈశ్వరుడు మాత్రం అల్లా బౌద్ధులలో హీనయానులు మహాయానులు అని ఉంటారు కానీ వాళ్ళకి ఈశ్వరుడు మాత్రం బుద్ధుడు సనాతన ధర్మంలో వైష్ణవులకు విష్ణువు శైవులకు శివుడు అక్కడ వస్తుంది సమస్య శైవులు ఏమంటారంటే మా శివుడికి భక్తుడు విష్ణు అంటారు వైష్ణవులు ఏమంటారంటే మా విష్ణువుకి భక్తుడు శివుడు అంటారు ఎవరి ఈశ్వరుణ్ణిగా వాళ్ళు ఆరాధన చేస్తారు ఇది ఎక్కడ కలిపి ఒకటే పరబ్రహ్మమని చెప్పాలి అంటే అది గురువు దగ్గరే సాధ్యం గురువుగారి దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం గురువుగారు శివుడు గురువుగారు బ్రహ్మ గురువుగారు విష్ణువు గురుర్బ్రహ్మ గురుర్విష్ణుహో గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్పరబ్రహ్మ తస్మై శ్రీ గు కఠోపనిషత్తు విష్ణువు పరబ్రహ్మ అంటుంది మాండూక్యోపనిషత్తు శివుడు పరబ్రహ్మ అంటుంది అలా ఎందుకంటాయి అంటే ఉన్న ఒక్క పదార్థమే ఇన్నిగా చలామణి అవుతుంది ఇప్పుడు గురువు గారు బ్రహ్మ గురువు గారు విష్ణువు గురువు గారు శివుడు కానీ గురువు అన్న మాట ఒకటే మీరు వాడితే గురువు గారు తాను తెలుసుకున్నటువంటి పరబ్రహ్మములకు సంబంధించిన విషయములను ఆచరణలో కూడా పెట్టాలని నియమం ఏం లేదు ఆచరణ ఉండాలని లేదు గురువు గారికి నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే భగవాన్ రమణ మహర్షి రమణ మహర్షి ఆచారములంతటినీ పాటిస్తారా అని అడిగారనుకోండి ఆయన ఆచారమునేం పాటించరాయన కానీ అంత మాత్రం చేత ఆయన ఎందులో తక్కువని మీరంటారు ఆయన బ్రహ్మజ్ఞాని అలాగే సాయిబాబా గారు సాయిబాబా గారికి ఆచరణ అంటే చెప్పడానికి ఏమి ఉండదు బలానా విధంగా ఆయన ఆచరిస్తారండి ఇది ఇలా ఆచరిస్తారు అది అలా ఆచరిస్తారు కాబట్టి మీరు ఆచరించండి అని చెప్పడానికి ఏమి ఉండదు కానీ ఆయన బ్రహ్మమును ఎరిగిన వారు బ్రహ్మవి బ్రహ్మ భవతి వీళ్ళని గురువులు అంటారు గురువు అన్ని వేళలా మీ ప్రవర్తనని దిద్దడానికి ఆయనని చూసి మీరు అనుకరించడానికి ఏమి ఉండదు బాగా పట్టుకోండి రమణ మహర్షి ఏమి శివ పూజ చేయరు మీరు ఎలా చేయాలో నేర్చుకోవడానికి మీరేం నేర్చుకుంటారు రమణ మహర్షి దగ్గర కానీ ఆయన గురువే ఆయన బ్రహ్మమును తెలుసుకున్న వారే ఆయన స్థాయి ఏం కిందకి రాదు ఆయన మహానుభవుడు ఆచార్యుడంటే ఎవరో తెలుసా అండి ఆచార్య అంటే పేరు కాదు ఆచార్య అంటే ఏదో యూనివర్సిటీలో ప్రొఫెసర్ ఉద్యోగం కాదు ఆచార్య అంటే తాను ఏది తెలుసుకోవడానికి ప్రయత్నించి తెలుసుకున్నాడో అది తెలుసుకోవడానికి మార్గం ఏదో దాన్ని విడిచిపెట్టకుండా ఆచరించేవాడు ఆచార్య శంకరాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి పరమాచార్య ఆచార్య శబ్దం ఉన్నది అంటే అర్థం ఏంటంటే మీరు ఆయన్ని చూసి నేర్చుకోవడానికి మీరు ఆచరించడానికి కావలసినవి నేర్పగలిగినవాడు అయ్యున్నవాడెవరో ఆయన ఆచార్య కాబట్టి ఇప్పుడు ముందసలు మీకు చెప్పడానికి ఆయనకి తెలిసి ఉండాలి కదా ఆచినోతిహి శాస్త్రార్థం అందుకే ఎవరు ఆచార్యుడు అన్నదానికి వ్యాఖ్యానం ఏం చెప్తారంటే ఆచినోతిహి శాస్త్రార్థం శాస్త్రము ఏది చెప్పిందో దాని ఎందు ఏమి అయోమయం లేకుండా ముందు తనకి తెలిసిందా ఎందుకనంటే నేను చెప్తే ప్రమాణం కాదు మీరు చెప్తే ప్రమాణం కాదు ఏది ప్రమాణం కేవలం శాస్త్రం ప్రమాణం శాసనాత్ శంసనాత్ ఇది శాస్త్రం నిర్భయంగా తెగేసి ఉన్నది ఉన్నట్టు చెప్పేది ఏదో ఆ వేదమే శాస్త్రము ఆ వేదము బాగా శాస్త్రమును తెలుసుకున్నవాడై ఆచినోతిహి శాస్త్రార్థం తెలుసుకుని దాన్ని తీసుకొచ్చి ఆచరణలో పెట్టినటువంటి వాడు కేవలము తెలుసుకుని ఆచరణ మాత్రం చేయలేదనుకోండి అప్పుడు ఆయన ఆచార్యుడు కాడు తెలుసుకున్న దాన్ని ఆచరించాలి ఆచరిస్తే ఆయనకి ఆచార్య అంటారు ఇప్పుడు ఆయన ఏం చేస్తుంటాడంటే తాను తెలుసుకుని తాను ఆచరించి వదిలిపెట్టడం పది మంది ఆచరించేటట్టుగా లోకంలో తిరుగుతుంటాడు అలా తిరిగినటువంటి వాడు ఎవరున్నారో ఆయనని ఆచార్య అని సంబోధిస్తారు ఎవరు దీక్ష ఇవ్వాలి అంటే ఆచార్యుడిస్తాడు దీక్ష గురువిందుకు ఇవ్వడు గురువు యొక్క ఆచరణ మీకు అందదసలు భగవాన్ రమణులు కూర్చుంటే తొడల కింద తేళ్లు చేరుతాయి తేళ్లు కొరికేస్తుంటే ఆయన కథలు సమాధిలో ఉంటారు ఏది మీరు కూర్చోండి మా గురువు గారు కూర్చున్నారు కదండి నేను కూర్చుంటానని మీరు కూర్చోగలరా మీరు కూర్చోలేరు గురువు యొక్క ప్రవర్తనని మీరు అనుకరించలేరు ఆయన ఆచరణ మీకు అందదు కానీ ఆచార్యుడిగా కిందకి దిగినటువంటి గురువు ఎవరు ఉంటాడో ఆయన ఆచరణ మీకు అందుతుంది అనుకరించడానికి ఎందుకు అందుతుంది అంటే ఆయన కావాలని కిందకొస్తాడు కావాలని కిందకొచ్చి ఆయన అందరికీ అర్థమయ్యేటట్టుగా మీరు కూడా అనుకరించడానికి వీలుగా తాను ఆచరించి చూపిస్తుంటాడు ఇంకా మీకు శాస్త్రం యొక్క అవసరం అంతే ఉండదు గురువుగారు ఏం చేస్తున్నారు తెలుసుకున్న గురువుగారు కిందకి దిగొచ్చి ఏం చేస్తున్నారు మన కోసం మీరు చూస్తే అదే మీరు చేయవలసి ఉంటుంది ఇప్పుడు ఆచరణాత్మకమై తాను తెలుసుకుని లోకమునందు ఆచరణగా తీసుకొచ్చేటటువంటి స్థితిలో ఉన్నవాడెవరో ఆయన ఆచార్య కాబట్టి ఇప్పుడు ఆచరించడానికి ఏముండాలి ఉండాలి ధర్మం ఉండాలి అసలు ముందు ధర్మాన్ని ఆచరిస్తే ఆయన ఆచార్య అసలు ధర్మం ఆచరించడానికి ఏమీ లేకుండా యూనివర్సిటీలో ఆచార్య ఆచార్య ఆచరించడానికి సంబంధించిన విషయం కాబట్టి ఆచరణాత్మకమైనటువంటి వ్యక్తి ఎవరు ఉంటారో ఆయన దీక్ష ఇస్తాడు దీక్ష ఇచ్చుట అనగా ఏమి మీరు బాగా పట్టుకోవడానికి నేను మీకు ఒక తేలిక ఉపమానం చెప్తాను మీ ఇంట్లో కరెంట్ అంతటా ఉంటుంది చీకటి ఉంది ఇప్పుడు మీకు లైట్ కావాలి కరెంట్ ఉంది బల్బ్ ఉంది చీకటి ఉంది ఇప్పుడు ఆ చీకటి పోవాలంటే బల్బ్ వెలగాలి మీరు ఏం చేయాలి స్విచ్ వేయాలి స్విచ్ వేస్తే వెంటనే ఏమవుతుంది బల్బు వెలుగుతుంది ఇప్పుడు నాకు ఒక మాట చెప్పండి ఈ బల్బు ఎంతసేపు వెలుగుతుంది ఎంతసేపు అయినా వెలుగుతుందని మీరు చెప్పాలి కదండి దీక్షకి కాలపరిమితి ఉండదు మీకు ఇచ్చినప్పుడు ఏదో ఒక నలభై రోజులు మండల దీక్ష అని ఎందుకు ఇస్తారంటే దానికి మీరు అలవాటై మీరు అలా చెయ్యడంలో సుస్థిరత్వాన్ని పొందడానికి గురువుగారితో కలిసి తిరిగి గురువుగారిని ప్రశ్నలు వేసి ఆచార్యుడి దగ్గర మీరు అన్ని తెలుసుకుని బాగా ఉంచుకోవడానికి కావలసినటువంటి వ్యవస్థకి నలభై రోజులు మండలం ఆ సమయం చాలు ఆ తర్వాత ఏం చేస్తారంటే ఇక మీరు అల్లుకోగలరు జీవితంలో అంతేకాని నలభై రోజుల దీక్ష అంటే దాని ఉద్దేశం నలభై ఒక్కటో రోజున మీరు చెయ్యక్కర్లేదని కాదు నలభై ఒకటో రోజున మీరు చెయ్యక్కర్లేదని మీకు అర్థమైతే అసలు మీరు దీక్షా స్వీకారమే చేయలేదని గుర్తు అసలు వాడు దీక్ష తీసుకోలేదు ఎందుకని అంటే కొనసాగింపేది జీవితంలో సుస్థిరం అవ్వాలి కానీ ఆగిపోవడం ఏమిటి నలభై ఒకటో రోజున ఆగిపోయింది దీక్ష ఎందుకు అవుతుంది అవదు ఆచార్యుడు ఒకసారి దీక్ష ఇచ్చాడంటే అది జీవిత పర్యంత దీక్ష నలభై రోజులు దేనికి పరిమితో తెలుసా అండి ఆయనతో కలిసి మీరు తిరిగినటువంటి అవధి నలభై రోజులు ఆయన దగ్గర మీరు నేర్చుకున్నది నలభై రోజులు మీకు ఆచార్యుడు అందుబాటులోకి వచ్చింది నలభై రోజులు ఆ తర్వాత ఆచార్యుడి మీకు అందుబాటులో ఉండొచ్చు వేరొకరికి అందుబాటులో ఉండొచ్చు కానీ ఆ అందుకున్నది మాత్రం ఇంకా మీరు ఊంచేసుకుంటారు ఇక మీరు బయటికి రాలేదు అంత సంతోషంగా దాంట్లో నిలబడగలిగితే దానికి దీక్ష అని పేరు నలభై ఒకటో రోజుని తీసి అవతల బారేస్తే వాడు అసలు దీక్ష తీసుకోలేదు పచ్చబద్ధాన్ని నేను దీక్ష తీసుకున్నానంటే శాస్త్రం అంతే చెప్తుంది